మిత్రులందరికీ శుభోదయం. నేను మీ హరి. సైకాలజీలో చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉన్నాయండి. మరి మీకోసమే స్పెషల్గా తయారు చేసిన బిట్లు, అప్లికేషన్ బిట్స్ ఉన్నాయండి. వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఎలాంటి వీడియోలు కావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంకెందుకు, టాపిక్లకు వెళ్ళిపోదాం. మొదటి బిట్ చూద్దామండి. సామాజికంగా అనంగీకార ఆలోచనలు మరియు ప్రచోదనలు చేతనము నుండి అచేతనములోనికి నెట్టివేయుటను ఇలా పిలుస్తారు. చేతనం నుండి అచేతనములోనికి నెట్టివేయుటను ఇలా పిలుస్తారు. ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఇది చాలా చాలా రివిజన్ పర్పస్లో మీకు ఎంత బాగా ఉపయోగపడుతుందో. ఒకవేళ మీరు ఆన్సర్ రాంగ్ పెట్టినప్పుడు, నేను చెప్పే ఆన్సర్తో మ్యాచ్ కాలేనప్పుడు అప్పుడు మీకు తెలుస్తుంది, ఓహో ఈ బిట్ని నేను ఇప్పుడు నేర్చుకోగలిగాను అని. ఒకవేళ బిట్కి ఆన్సర్ చేయకపోతే తెలీదు, ముఖ్యంగా తెలియదు, అది ప్రాబ్లం. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పెట్టండి, ఇబ్బంది ఏమి లేదు. Your count down start now. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్లు అండి. ఆన్సర్ ఆప్షన్ 1 దమనం. దమనం అంటారండి. రెండో బిట్ చూద్దామండి. నియో ఫ్రాయిడన్ కానీ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎవరు? నియో ఫ్రాయిడన్ కానీ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త. Your count down start now. Answer option 4 Maslow. Neo Freudian కానీ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త మాస్లో. మరి నియో ఫ్రాయిడన్ అయిన శాస్త్రవేత్తలు Adler, Jung, Erikson. Next bit అండి. క్రింది వానిలో ఒకటి వికాసం యొక్క లక్షణము కాదు. చూడండి, ఆన్సర్ని అయితే చూజ్ చేసుకోండి. Your count down start now. Answer option 1 వికాసం అనేది అందరికీ ఒకే రకంగా ఉండదు. నెక్స్ట్ బిట్ చూద్దామండి. 3 నెలల వయసున్న పసిపాపలో ఉత్తేజంతో పాటు క్రింది ఉద్వేగాలు ఏర్పడతాయి. ఆన్సర్ తెలిస్తే తప్పనిసరిగా కామెంట్ చేయండి. Your count down start now. మరి 3 నెలల పసిపాపలో ఆన్సర్ విచారము మరియు ఆహ్లాదం. Option 1 is the right answer అండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. కోల్బర్గ్ యొక్క పూర్వ సాంప్రదాయక నైతికతను సూచించినది ఏమిటి? ఆప్షన్స్ అన్నీ ఉన్నాయండి, ఆన్సర్ పెట్టండి. Your count down start now.
పూర్వ సాంప్రదాయక నైతికతను సూచించినది. ఆన్సర్ ఆప్షన్ 4 బహుమతులను సాధించుట మరియు పొందడం అనేది పూర్వ సాంప్రదాయక నైతికతను సూచిస్తుందండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. క్రింది వానిలో భిన్నమైనది ఏది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. Answer option 4 జాగ్రత్త పడు. చికాకు, కోపం, తీవ్ర ఆగ్రహం అనేది ఒకేలాంటివి అండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఒక బాలిక the dogs రన్డే అవే అని చెప్పింది. The dogs రన్డే అవే అని చెప్పింది. ఆ బాలిక చేసిన భాషా దోషం ఏమిటి? చాలా చాలా అప్లికేషన్ పెట్టండి. Your count down start now. మరి ఇలాంటి ఎన్నో అప్లికేషన్ బిట్స్ అయితే వస్తాయండి. ఆన్సర్ చూద్దాం. ఆన్సర్ ఆప్షన్ 1 స్థాయికి మించిన సాధారణీకరణ దోషం అండి. మరి ఇలాంటి అప్లికేషన్ బిట్లు కావాలి అనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. లైక్ చేస్తే మీలాంటి ఎంతోమందికి ఈ వీడియో చేరుతుంది. అలా చేరితే వాళ్ళు చూసినప్పుడు, వాళ్ళకి ఈ వీడియో చేరినప్పుడు వాళ్ళు లైక్ చేస్తే మీ వద్దకు వస్తుంది. అదేవిధంగా మీరు లైక్ చేస్తే వాళ్ళ వద్దకు వెళ్తుంది. ఇలాంటి ఇంపార్టెంట్ వీడియోలు అందరికీ వెళ్ళాలని ఉంటుంది కదా, అందు గురించి అండి. మరి నెక్స్ట్ బిట్ చూద్దామండి. వైగోటస్కీ ప్రకారం పూర్వ పాఠశాల విద్యార్థులు తమ ప్రవర్తనను నిర్దేశించుకొనుటకు తమలో తాము మాట్లాడుకుంటారు. ఇది ఏమిటి? Your count down start now. చూసారండి, పూర్వ పాఠశాల విద్యార్థులు తమ ప్రవర్తనను నిర్దేశించుకున్నట్టుకు తమలో తాము మాట్లాడుకుంటారు. ఆన్సర్ ఆప్షన్ 1 ప్రైవేట్ ప్రసంగం అంటామండి. తమలో తాము మాట్లాడుకునే ప్రసంగాన్ని ప్రైవేటు ప్రసంగం అంటారు. వైగోటస్కి చెప్పారండి. నెక్స్ట్ బిట్టు, పిల్లవాడు ఈ దశలో కార్యకారణత్వమును అభివృద్ధి చేసుకుంటాడు. ఏ దశలో కార్యకారణతత్వాన్ని అభివృద్ధి చేసుకుంటాడు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. మరి చాలామంది మిత్రులు చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఉపయోగపడుతుంది. ఆన్సర్ ఆప్షన్ 2 ఇంద్రియ చాలక దశ అండి. ఇంద్రియ చాలక దశలో కార్యకరణతత్వమును అభివృద్ధి చేసుకుంటారు. నెక్స్ట్ బిట్, ఐక్యూలో అతిపెద్ద సారూప్యతను వీరి మధ్య కనుగొనవచ్చును. Your count down start now.
అతిపెద్ద సారూప్యత ఐక్యూలో. ఆన్సర్ ఆప్షన్ 2 ఏకరూప కవలల మధ్య అతిపెద్ద సారూప్యతను కనుగొనవచ్చును. నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఒక ప్రజ్ఞా పరీక్షలో 12 ఏళ్ల వాస్తవిక వయస్సున్న ఒక పిల్లవాని మానసిక వయస్సు 15 ఏళ్ళు అయినా లెవిన్ టెర్మన్ గణిత సూత్రం ప్రకారము ఈ పిల్లవాన్ని ప్రజ్ఞాలబ్ధి ఎంత? ఇక్కడ ప్రజ్ఞాలబ్ధి సూత్రం ఉంటుందండి, MA by CA into 100. ఆ ప్రకారంగా చేసుకొని కనుక్కోవాలి. Your count down start now. Answer option 3 125. ప్రజ్ఞాలబ్ధి 125. Next bit అండి. అధికంగా సృజనాత్మకత ఉన్న పిల్లల్లో నిలకడగా ఉండని లక్షణం ఏమిటి? అధికంగా సృజనాత్మకత ఉన్న పిల్లల్లో నిలకడగా ఉండని లక్షణం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. మరి ఇలాంటి బిట్లన్నీ కూడా వెనకాల డిస్క్రిప్షన్ లింక్ పెడతానండి, దాని మీద క్లిక్ చేసి మీరు వీడియోలన్నీ మీరు పొందవచ్చు. ఆన్సర్ అయితే ఆప్షన్ 4 అత్యంత అధిక ప్రజ్ఞ. వీళ్ళలో అత్యంత అధిక ప్రజ్ఞ అనేది నిలకడగా ఉండదండి. మరి మీకు ఏమన్నా పలానా వీడియోలు కావాలని అనిపిస్తే తప్పనిసరిగా పోస్ట్ చేయండి, నేను వీడియోలు అయితే చేసి పెడతాను. మరి క్రింది వానిలో ఒకటి సాంస్కృతిక కారకాల వలన చాలా ఎక్కువగా ప్రభావితం చేయబడుతుంది. సాంస్కృతిక కారకాల వలన అంటే ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. Answer option 1 పోరాడే లేక పారిపోయే స్పందన. సో సాంస్కృతిక అంటే సమాజంలో ఇముడిపోయే అని అర్థం అండి, ఇండైరెక్ట్గా. సమాజంలో ఏ విధంగా ఉంటాడు అయితే పోరాడతాడు, లేదంటే పారిపోయే ప్రతిస్పందన అనేది ప్రభావితం అవుతుందండి. నెక్స్ట్ బిట్, క్రింది ప్రవచనాలలో ఒకటి సత్యము. ఇక్కడ చూడండి ఆన్సర్లు అన్నీ ఉన్నాయి. Your count down start now. ఒకసారి ఆపి ఎక్కువ మ్యాటర్ ఉన్నప్పుడు ఆపైనా చూసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. మరి ఎక్కువ వీడియోలు ఎంత అవ్వకూడదనే ఉద్దేశంతో నేను కంటిన్యూ చేస్తున్నానండి. మరి ఆన్సర్ అయితే ఆప్షన్ 3 సాంప్రదాయక నిబంధనము కార్యసాధక నిబంధనముల మధ్య భేదము సమగ్రమైనది కాదు అన్నది మాత్రమే సత్యము, మిగతావన్నీ కూడా అసత్యాలండి. చూసుకోవాలి. చాలా చాలా యూనిక్ బిట్లు అండి, మీరు ఎక్కడ చూస్తుంటారు. స్మృతి యొక్క 3 విధులు ఏమిటి? స్మృతి యొక్క 3 విధులు. Your count down start now. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది.
మరి వీడియోని చూస్తున్నారు కానీ ఇంకా లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి. మరి ఆన్సర్ చూసినట్లయితే ఆన్సర్ ఆప్షన్ 1 ఎన్కోడింగ్, నిలువ చేయుట మరియు విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకొనుట. విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకొనుట. నెక్స్ట్ బిట్ చూద్దామండి. మన పళ్ళు ఏ విధంగా బ్రష్ చేసుకోవాలనే విషయం ఈ స్మృతిలో ఉంటుంది. ఇక్కడ స్మృతి రకాలన్నీ ఇచ్చాడండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. Answer option 2 విధానాత్మక స్మృతి. మన పళ్ళు ఏ విధంగా బ్రష్ చేసుకోవాలనే విషయం విధానాత్మక స్మృతిలో ఉంటుంది. నెక్స్ట్ బిట్ అండి. విషయ ప్రవీణులు ప్రారంభకుల కంటే భిన్నమైన వారుగా ఉండడానికి గల కారణం ఏమిటి? విషయ ప్రవీణులు ప్రారంభకుల కంటే భిన్నమైన వారుగా ఉండడానికి గల కారణం. Your count down start now. Answer option 3 విషయ ప్రవీణుల జ్ఞానం బాగా వ్యవస్థీకృతమై ఉంటుంది. నెక్స్ట్ బిట్ చూద్దామండి. ప్రధానోపాధ్యాయుడిపై కోపం ఉన్నటువంటి ఉపాధ్యాయుడు ఆ కోపాన్ని విద్యార్థులపై చూపించడం అనేది ఈ రక్షక తంత్రము. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. ఇది రక్షక తంత్రాల్లో నేను పెట్టండి. మరి ఆన్సర్ ఆప్షన్ 4 విస్థాపనం. విస్థాపనం అండి. అత్త మీద కోపం దుత్త మీద చూపించడం. మనిషి ఏమవ్వాలో అదే అవ్వాలి, మనిషి ఏమవ్వాలో అదే అవ్వాలి అని అబ్రహం మాస్లో చెప్పినప్పుడు అతడు వ్యక్తపరిచిన అవసరం ఏది? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి ఇది. ఆన్సర్ ఆప్షన్ 3 స్వీయ వాస్తవీకరణ అవసరం. మనిషి ఏమవ్వాలో అదే అవ్వాలి, స్వీయ వాస్తవీకరణ అవసరం. నెక్స్ట్ బిట్ చూద్దామండి. వ్యక్తిగత నిష్పాదన పరీక్షకు ఒక ఉదాహరణ ఏంటి? వ్యక్తిగతంగా నిష్పాదన పరీక్షకు ఒక ఉదాహరణ. Your count down start now. Answer option 2 Kohli block design పరీక్ష. వ్యక్తిగత నిష్పాదన పరీక్ష, కోహ్లీ బ్లాక్ డిజైన్ పరీక్ష. కోహ్లీ ఇండివిజువల్గా ఆడతాడు కోహ్లీ, అది క్రికెట్ కాబట్టి నిష్పాదన. కోహ్లీ బ్లాక్ డిజైన్ పరీక్ష, వ్యక్తిగత నిష్పాదన పరీక్ష.
నెక్స్ట్ బిట్ చూద్దామండి. సాధారణంగా రుణాత్మక సంఘటనలకు ఈ విధమైన వివరణ ఇచ్చేవాళ్ళు ఎక్కువగా బుద్ధిమాంద్యానికి లోనయ్యే అవకాశం ఉంది. Your count down start now. ఇవన్నీ కూడా డిఫరెంట్ సెలెక్టివ్ బిట్స్ అండి. మరి మీకోసమని సెలెక్ట్ చేసుకున్న రావడం జరిగింది. ఆన్సర్ ఆప్షన్ 2 నిరాశావాద. సాధారణంగా రుణాత్మక సంఘటనలకు నిరాశావాద వివరణ ఇచ్చేవాళ్ళు ఎక్కువగా బుద్ధిమాంద్యానికి లోనయ్యే అవకాశం ఉంటుందండి. నెక్స్ట్ బిట్ చూద్దాము. 2-3 సంవత్సరాల వయసు గల పిల్లలు ఈ రకపు క్రీడలో పాల్గొంటారు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. Answer option 1 సమాంతర క్రీడలో పాల్గొంటారండి. 2 నుంచి 3 సంవత్సరాల పిల్లలు అంటే పూర్వ పాఠశాల పిల్లలండి. నెక్స్ట్ బిట్ అండి. సాధారణంగా ఈ వయస్సుకి శిశువు తనంతట తాను నడవడం ప్రారంభిస్తాడు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. Answer option 2 15 నెలలు. తనంతట తాను నడవడం ప్రారంభమయ్యే నెలలు 15 నెలల నుంచి ప్రారంభమవుతుంది. అలవాట్లు ఎప్పుడు? ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. మరి ఈ కౌంట్ డౌన్ ప్రక్రియ పెట్టడం అనేది చాలా టఫ్ అండి, కానీ మీకోసమని పెడుతున్నాను. సో ఆన్సర్ ఆప్షన్ 1 అలవాట్లు అనేవి ఎప్పుడు నేర్చుకునేవి. మరి ఈ కౌంట్ డౌన్ ప్రక్రియ వల్ల మీరు రివిజన్ చేయడానికి ఎంత హెల్ప్ఫుల్గా ఉంటుంది, గుర్తుంచుకోవడానికి ఇదిగా ఉంటుందండి. సాధన ప్రవర్తన నిర్ణాయకాలు కింది వాటిలో ఏవి? Your count down start now. Answer option 3 చేస్తున్న పని యొక్క విజయానికి సంబంధించిన ప్రోత్సాహక విలువ. ఇంత ఎక్కువ మ్యాటర్ ఉన్నప్పుడు ఒక్కసారి ఆపి మీరు ఆన్సర్ని చెక్ చదువుకొని అప్పుడు కౌంట్ డౌన్ని పెట్టుకోవచ్చండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఈ వయసుకు ముందు ప్రారంభించిన ద్వితీయ భాషా అభ్యసనము చాలా సమర్థవంతంగా వికాసము చెందుతుంది. ఏ వయసుకు ముందు ప్రారంభించినటువంటి? Your count down start now.
ఆన్సర్ ఆప్షన్ 2, 7 సంవత్సరాల వయసుకు ముందు ప్రారంభించినటువంటి ద్వితీయ భాష అభ్యసనము చాలా సమర్థవంతంగా వికాసం అయితే చెందుతుందండి. అంటే 7 సంవత్సరాలు అంటే ఇంచుమించుగా 2వ సంవత్సరంలో ద్వితీయ భాషను పరిచయం చేయడం వల్ల ఉపయోగం ఉంటుందని ఈ బిట్టు ద్వారా మనకు అర్థమవుతుందండి. నెక్స్ట్ బిట్టు, మానసిక చిత్రాలు మరియు సంజ్ఞలను ఉపయోగించే పిల్లవాని సామర్థ్యము దీనికి దారితీస్తుంది. అంటే చిత్రాలు, సంజ్ఞలు. Your count down start now. Answer తెలిస్తే కామెంట్ చేయండి, తప్పనిసరిగా చేయండి. చాలామంది మిత్రులు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. ఆన్సర్ ఆప్షన్ 1, వస్తుస్థిరత్వం. వస్తుస్థిరత్వం ఆ భావనకి దారితీస్తుందండి. నెక్స్ట్ బిట్ చూద్దాము. ఎరిక్సన్ ప్రకారము కౌమారుల ప్రధాన సంక్షోభం ఏమిటి? ఆప్షన్స్ ఉన్నాయండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. Erikson ప్రకారం కౌమారుల ప్రధాన సంక్షోభం గుర్తింపు. గుర్తింపు అంటే ముఖ్యంగా కౌమారులు కోరుకునేదే గుర్తింపు, అదే పెద్ద సంక్షోభం. నెక్స్ట్ పెట్టండి, ఊహాత్మక వివేచనము అభివృద్ధి చెందే దశ ఏమిటి? ఊహాత్మక వివేచనము అభివృద్ధి చెందే దశ. Your count down start now. అంటే తన ముందు లేనటువంటి విషయాల్లో కూడా ఊహాత్మకంగా ఆలోచన చేయగలిగే దశ. ఆన్సర్ ఆప్షన్ 4, అమూర్త ప్రచాలక దశ. మూర్తం అంటే కనబడడం, అమూర్తం అంటే కనబడలేని. సో ఊహాత్మక అమూర్త. నెక్స్ట్ పెట్టండి, ఒక పిల్లవాని ప్రజ్ఞాలబ్ధి 128 అయినా అతడు. ఆప్షన్స్ ఉన్నాయండి. Your count down start now. Answer option 4, అత్యధిక ప్రజ్ఞావంతుడు. 128 ప్రజ్ఞాలబ్ధి అంటే అత్యధిక ప్రజ్ఞావంతుడు. నెక్స్ట్ బిట్ అండి, సమస్యలకు సృజనాత్మక పరిష్కారాలు దీని ద్వారా పొందవచ్చునని గిల్ఫర్డ్ ప్రజ్ఞా స్వరూప నమూనా ప్రతిపాదించింది. మరి కింది వానిలో ఏమిటి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. సమస్య పరిష్కారం. ఆన్సర్ ఆప్షన్ 2, బహుముఖ ఆలోచన. బహుముఖ ఆలోచన గిల్ఫర్డ్. జ్ఞాన సంబంధ శాస్త్రమునందలి విషయము ఏమిటి? Your count down start now.
జ్ఞాన సంబంధ శాస్త్రం. ఆన్సర్ ఆప్షన్ 1 సమాచార ప్రాసెసింగ్. సమాచారము జ్ఞానము. ఓకేనండి, ఈ విధంగా లింకప్ చేయొచ్చు. నెక్స్ట్ బిట్ చూద్దామండి. పురోగమన అవరోధము, తిరోగమన అవరోధము అనే రెండు మార్గాల ద్వారా విస్తృతిని వివరించిన సిద్ధాంతం ఏమిటి? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. Answer option 1 జోక్య సిద్ధాంతము. విస్తృతిని వివరించిన సిద్ధాంతమే జోక్య సిద్ధాంతము. నెక్స్ట్ బిట్ అండి. అతి తక్కువ సమర్థత కల శృతి విభాగం ఏమిటి? అతి తక్కువ సమర్థత గల శృతి విభాగం ఏమిటి? Your count down start now. Answer option 1 సంవేదన స్మృతి. సంవేదన స్మృతి అతి తక్కువ సమర్థత గల స్మృతి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. వీనిపై మనోవిజ్ఞాన శాస్త్రవేత్త ఎలిజబెత్ హర్లాక్ పరిశోధనలు చేశారు. క్రింది వాటిలో వేటి మీద హర్లాక్ పరిశోధనలు చేశారు? Your count down start now. Answer option 4 ప్రోత్సాహకాలు. ప్రోత్సాహకాలు మీద ఎలిజబెత్ హర్లాక్ పరిశోధనలు చేశారు. నెక్స్ట్ బిట్ చూద్దామండి. ఎరిక్సన్ ప్రకారము పిల్లలు ప్రాథమిక పాఠశాల దశలో నైపుణ్యాభివృద్ధి మరియు సామాజిక సంప్రదింపులతో తమ సామర్థ్యాలు, ప్రతిభలు మరియు తోటివారితో సహసంబంధాల అన్వేషణ అనున్నది ఈ దశ మానసిక సంక్షోభం. ఇక్కడ చూడండి, ఇది చాలా చాలా ఇంపార్టెంట్ బిట్ అండి. సో కిందని ఆ దశలు ఉన్నాయండి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now. Answer option 3 శ్రమించడం న్యూనత. శ్రమించడం న్యూనత అంటే పాఠశాల దశ అన్నాడు కదండి అక్కడ. ప్రాథమిక పాఠశాల దశ అంటే ఒక 5 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో వచ్చే దశ శ్రమించుస్తాడు పిల్లవాడు. సో ఒకవేళ అక్కడ ఏమైనా ఫెయిల్ అయితే న్యూనతగా భావిస్తాడనమాట. సో అదండి. హెరిడిటరీ జీనియస్ పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. Your count down start now.
Answer option 1 Francis Galton. Francis Galton. Next bit చూద్దామండి. క్రింది వానిలో ప్రక్షేపక పరీక్ష ఏమిటి? Your count down start now. Answer తెలిస్తే కామెంట్ చేయండి. చాలామంది మిత్రులు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఆన్సర్ ఆప్షన్ 1 రోషాక్ శరామరకల పరీక్ష. ఇదే ప్రక్షేపక పరీక్ష. నెక్స్ట్ బిట్ అండి. ప్రవర్తనకు దారితీసే సరి అయిన వరుస క్రమము ఏమిటి? ఇక్కడ చూడండి, వరుస క్రమాలు చాలా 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 ఇంపార్టెంట్ బిట్లు అండి. ఒకటి మాత్రం ఇలాంటి బిట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. Your count down start now. Answer option 4 సమతా స్థితిలో అసమతుల్యత, అవసరం, ఉత్సుకత, ప్రవర్తన. ఇవి ప్రవర్తనకు దారితీసే సరైన వరుస క్రమం అండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. సవాళ్ళు ఎదుర్కొనే లేక భయపెట్టే పరిస్థితుల్లో ఒక భౌతిక మరియు మానసిక ప్రతిస్పందనను ఎలా అంటాము? ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయండి. Your count down start now. సవాళ్ళను ఎదుర్కొనేటప్పుడు మనిషి చేసే ప్రతిస్పందన ఏమంటాం? ఆన్సర్ ఆప్షన్ 1 ఒత్తిడి. ఒత్తిడి అని అంటామండి. నెక్స్ట్ బిట్ చూద్దామండి. శాస్త్రీయ నిబంధనములోని ప్రాథమిక ప్రతిస్పందనలు ఏమిటి? Your count down start now. తప్పనిసరిగా ఆప్షన్లు అయితే ఇచ్చుకోండి, చాలా చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఇది నాకు కష్టమైన పనే కానీ మీకోసం చేస్తున్నాను. ఆన్సర్ ఆప్షన్ 3 అంతర్గత ప్రతిక్రియలు. ప్రాథమిక ప్రతిస్పందనలు, అంతర్గత ప్రక్రియలు. మరి వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Me Hari shining out.